ప్రకృతి పగబడితే ఎలా ఉంటుందో అనేది చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం లాస్ ఏంజెలెస్. అత్యంత సుందరమైన నగరం ఇప్పుడు అగ్నికి ఆహుతైపోయింది. అమెరికా చరిత్రలోనే కని విని ఎరిగిన చీకటి అధ్యయనం పురుడు పోసుకుంది కొత్త సంవత్సరం నాడు. కొత్త సంవత్సరం రోజు కావాల్సిన బాణసంచ కారణంగా మొత్తం లాస్ ఏంజెలెస్ తగలబడిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12,000 నిర్మాణాలు అగ్నికి ఆహుతైపోయాయి. 200 నుంచి 300 ఎకరాల అడవి మొత్తం కార్చిచ్చు దహించి వేసింది. అసలు ఇంతటి భారీ నష్టం నుంచి California కోలుకోగలదా? కోలుకోవాలంటే ఎంత డబ్బు కావాలి? అసలు జరిగిన ఆస్తి నష్టం ఎంత? కోలుకోవడానికి పట్టే కాలం ఎంత అనేది ఒకసారి విశ్లేషించుకుందాం. లాస్ ఏంజెలెస్ అమెరికాలోనే సంపన్న నగరం, వృద్ధి చెందిన నగరం, అభివృద్ధి చెందిన నగరం, అత్యంత సుందరమైన నగరం. ఈ నగరానికి ఇప్పుడు ప్రకృతి తీరని లోటు మిగిల్చింది. అది ఒకటి అరా కాదు, ఏకంగా ఆ అగ్ని దెబ్బకి ఎటు చూసినా బూడిద తప్ప ఒక్క చిన్న పచ్చటి ఆకు కూడా కనిపించినంత దారుణమైన పరిస్థితికి ఈరోజు లాస్ ఏంజెలెస్ వెళ్ళిపోయింది. 12,000 కుటుంబాలు రోడ్డును పడిపోయాయి. వారంతా సంపన్నులే, ఎవరు పూర్ పీపుల్ అయితే కాదు. సో ఈ సంపన్నులు ఉండే ప్రాంతంలో వీరంతా కోలుకోవడానికి దాదాపు దశాబ్ద కాలం పడుతుందని చెప్పేసి వాషింగ్టన్ డీసీ లాంటి పెద్ద పెద్ద న్యూస్ ఏజెన్సీస్ అయితే చెప్తా ఉన్నాయి. వీటితో పాటుగానే మళ్ళీ అలాంటి నగరాన్ని తిరిగి నిర్మించడానికి కూడా 2 దశాబ్దాలకు పైగా కాలం పట్టే అవకాశం ఉందని చెప్పేసి ఆర్థిక విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఒక నగరాన్ని నిర్మించడం అనేది చిన్న విషయం కాదు. అభివృద్ధి చెందిన దేశంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చాలా వెచ్చించాల్సి ఉంటుంది. అగ్నికి ఆహుతైన వేళలో ఇలాంటి సందర్భాలు భవిష్యత్తులో ఉత్పన్నం కాకుండా ఉండేందుకు అమెరికా లాంటి డెవలప్డ్ కంట్రీస్ తీసుకోవాల్సిన చర్యలపై ఇప్పుడు సర్వత్రా క్వశ్చన్స్ అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఇండియా లాంటి కంట్రీలో లేదంటే వేరే అభివృద్ధి చెందుతున్న లేదంటే అభివృద్ధి చెందని కంట్రీస్లో ఇలాంటి భారీ అగ్ని ప్రమాదం జరిగితే నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉంటాయి. బట్ చిన్న కన్స్ట్రక్షన్ విషయంలో కూడా ఫైర్ శాఖకు సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కఠినంగా ఫాలో అయ్యే అమెరికా వంటి దేశంలో అంత పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఉన్న సిస్టమ్తో ఎందుకు ఆపలేకపోయిందనే ప్రశ్నలు అయితే బాగా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. సో ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ భవిష్యత్తులో భావితరాలకు మంచి నగరాన్ని నిర్మించడంతో పాటు దాన్ని అభివృద్ధి చేయాల్సిన బృహత్తర బాధ్యత అమెరికాపై ఉంది. సో దాదాపు 20 నుంచి 30 మిలియన్ డాలర్లు, అంటే మన లెక్కలో చెప్పుకోవాలంటే దాదాపు ఒక 40 నుంచి 50 లక్షల కోట్ల వరకు ఈ అంచనా అయితే ఉండబోతుంది అనేది విశ్లేషకులు చెప్తున్నారు.